కేరళ నర్స్ నిమిషప్రియను కాపాడేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. కేంద్రం తీసుకుంటున్న చర్యలపై సంతృప్తి వ్యక్తం చేసిన ధర్మాసనం తదుపరి విచారణను వచ్చే నెల 14కు వాయిదా వేసింది. మృతుడి కుటుంబంతో సంప్రదింపుల కోసం కేరళ మత పెద్దతో కలిపి ప్రభుత్వం తరపున ఓ బృందాన్ని యెమెన్ పంపేందుకు కేంద్రాన్ని ఆదేశించాలని పిటిషనర్ కోరగా అందుకోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాలని ధర్మాసనం సూచించింది.
కేరళ నర్సు నిమిషప్రియ క్షేమంగా స్వదేశానికి తిరిగి రావాలని ప్రభుత్వం కోరుకుంటోందని, అందుకోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కేంద్రం తెలిపింది. ఈ మేరకు అటార్నీ జనరల్ వెంకటరమణి సుప్రీంకోర్టుకు నివేదించారు. 2017 జులైలో మోతాదుకు మించి ఔషధాలు ఇచ్చి యమన్ పౌరుడు మహదీ మృతికి కారణమయ్యారంటూ పాలక్కాడు జిల్లాకు చెందిన నర్సు నిమిషప్రియకు అక్కడి కోర్టు మరణశిక్ష విధించింది. యమన్ చట్టాల ప్రకారం మృతుని కుటుంబం బ్లడ్ మనీ తీసుకుని క్షమాభిక్ష ప్రసాదించేందుకు అవకాశముంది. ఆ దిశగా నిమిషప్రియ కుటుంబం, కేంద్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. కేరళ నర్సు ఉరిశిక్షను ఆపేందుకు దౌత్య మార్గాల ద్వారా చర్యలు తీసుకునేలా కేంద్రాన్ని ఆదేశించాలని కోరుతూ Save Nimishapriya International Action Council దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విక్రమ్ సేఠ్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. మృతుడి కుటుంబంతో సంప్రదింపుల కోసం కేరళ మతపెద్దతో కలిపి కేంద్రం తరపున ఓ ప్రతినిధి బృందాన్ని యమన్కు పంపాలని పిటిషనర్ తరపు న్యాయవాది కోరగా అందుకు ప్రభుత్వాన్ని సంప్రదించాలని ధర్మాసనం సూచించింది. ఇప్పటికైతే మరణశిక్ష నిరవధికంగా వాయిదా పడిందన్న పిటిషనర్ తరపు న్యాయవాది మొదట మృతుడి కుటుంబం క్షమాభిక్ష ప్రసాదించాల్సి ఉందని, ఆ తర్వాతే బ్లడ్ మనీ అంశంపై చర్చలకు అవకాశం ఉంటుందన్నారు. ప్రభుత్వం అనుమతి ఉంటే తప్ప విదేశీ పౌరులు యమన్కు వెళ్లే అవకాశం లేదని పిటిషనర్ తరపు న్యాయవాది పేర్కొనగా అందుకోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాలని ధర్మాసనం సూచించింది. ఈ క్రమంలో జోక్యం చేసుకున్న అటార్నీ జనరల్ వెంకటరమణి నిమిషప్రియ క్షేమంగా తిరిగి రావాలని ప్రభుత్వం కోరుకుంటోందన్నారు. అందుకోసం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు సుప్రీంకోర్టుకు తెలిపారు. ఈ సమయంలో ఆ వివరాలు బయట పెట్టలేనని అటార్నీ జనరల్ చెప్పారు. బాధితురాలి కోసం ప్రభుత్వం ఇప్పటికే ఎంతో చేసిందని, సాధ్యమైనంతవరకు తన వంతుగా ప్రయత్నాలు చేస్తోందని పేర్కొన్న ధర్మాసనం తదుపరి విచారణను వచ్చే నెల 14కు వాయిదా వేసింది. ఈ నెల 16న నిమిషప్రియకు మరణశిక్ష అమలు కావాల్సి ఉండగా వాయిదా పడింది. కేరళకు చెందిన సూఫీ మతపెద్ద యమన్ అధికారులు అక్కడి మత పెద్దలతో రాయబారం జరపడంతో ఉరిశిక్ష అమలు వాయిదా పడింది. నిమిషప్రియ ప్రస్తుతం యమన్ రాజధాని సనాలోని జైలులో ఉన్నారు.